మీకు కో యాక్టర్ వచ్చేసి యాక్ట్రెస్ వచ్చేసి కుషిత.
Kushitha.
సో తనతో వర్క్ ఎలా ఉండేది?
She is a very sweet girl. చాలా చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తుంటుంది పాపం. ఫిల్టర్ ఉండదు. అంటే లోపల ఏమనుకుంటుందో అదే బయట మాట్లాడేస్తుంది. చాలా మంచి అమ్మాయి. It's very cute sweet kid. <laughs> Yeah!
Okay. So మీకు ఒకవేళ వర్క్ చేయాలి అనిపిస్తే ఫ్యూచర్లో లైక్ డ్రీమ్ వర్క్ ఇలాంటి వాళ్ళతో వర్క్ చేయాలని ఎవరితోనైనా ఉందా?
అలాంటిదేం లేదు. I mean right now అంత పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, కానీ just want establish myself as an actor ఇండస్ట్రీలో. ఓకే, ఈ అబ్బాయి బాగున్నాడు, బాగా యాక్టింగ్ చేస్తాడు, లీడ్ రోల్స్కి పనికొస్తాడు అన్నది ఒక డీసెంట్ మార్కెట్తో ఎస్టాబ్లిష్ అయితే చాలు నాకు. తర్వాత ఇంక పెద్ద పెద్ద డ్రీమ్స్ వేరే, కానీ
ఉండాలి కదా, ఎందుకంటే మనం ఒక డ్రీమ్తో వస్తాం కదా, ఎలాగో
అండ్ నా డ్రీమ్ అయితే అదే.
ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫస్ట్.
ఇప్పుడు అందరికీ పెద్ద డైరెక్టర్స్తో పనిచేయాలని ఉంటుంది ఆబ్వియస్లీ. ఇప్పుడు త్రివిక్రమ్ గారితో, రాజమౌళి గారితో వాళ్ళందరూ చేయాలని ఉంటుంది అందరికీ. నాకు మణిరత్నం సార్తో పనిచేయాలని చాలా కోరిక, because నేను ఆయన మూవీస్ చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చా. అండ్ నా ఫేవరెట్ యాక్టర్స్తో పనిచేయాలని, నానితోటి, పవన్ కళ్యాణ్ సార్తో, ఇలాంటి వాళ్ళతో చేయాలని ఉంది. బట్ అట్ the moment ఏంటంటే షార్ట్ టర్మ్ గోల్ అంటే నన్ను నేను ఒక లీడ్ రోల్గా ఎస్టాబ్లిష్ చేసుకుని నాని గారి లాగా మంచి డిఫరెంట్ మూవీస్ చేసుకుంటా ఒక ఆ స్టైల్లో వెళ్ళాలని ఉంది నాకు.
ఓకే. ఇప్పుడు నాని గారి గురించి చెప్పారు కాబట్టి నాని మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ, వన్ మూవీ?
నాకు రీసెంట్ పాస్ట్లో అంటే సుందరం నాకు బాగా నచ్చింది.
అంటే సుందరం.
అంటే అందరు హిట్ మూవీస్ చెప్తారు, but I think Ante Sundaram is still very good movie. And Shyam Singha Roy కూడా చాలా ఇష్టం నాకు. ఇంకేమున్నాయి, ఫస్ట్లో అలా మొదలైంది చాలా ఇష్టం నాకు.
Okay.
I mean irrespective of ఆయన బాక్స్ ఆఫీస్ హిట్ అయిందా అవ్వకపోయినా కూడా యాజ్ అన్ యాక్టర్ ఆయన 100% ఇస్తాడు. ఆయన యాక్టింగ్లో ఎక్కడ లోపాలు ఉండవు. నేను ఏదైనా సీన్లో స్టక్ అయితే నేను ఆలోచించుకుంటా, ఈ సీన్ నానిగారు ఎట్లా చేస్తారు అని. ఒకవేళ నేను చేయలేకపోతుంటే, నాకు అది ఎమోషన్ రాకపోతే నేను ఆలోచిస్తాను, ఓకే ఈ సీన్ నానిగారు అయితే ఎట్లా చేస్తారని ఆలోచించి అప్పుడు నాకు ఐడియా వస్తుంది. Then I try to perform like that.
అంటే లైక్ అలా పర్ఫామ్ చేస్తారా మీ వేలో?
సేమ్ అని కాదు, సేమ్ ఆయన ఇమిటేట్ చేస్తున్నట్టు కాదు, బట్ కొంచెం ఆలోచిస్తాను అనమాట.
యా,
ఓకే ఈ సీన్ ఆయన అయితే ఎట్లా చేస్తాడు అని అనుకుని ఒక ఐడియా తెచ్చుకుని నా స్టైల్లో చేయడానికి ట్రై చేస్తా. అంటే ఇది ఎక్స్ప్రెషన్ కరెక్ట్ పండుతుందా లేదా, ఇది ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే ఒక సీన్ని మనం రకరకాలుగా చేయొచ్చు ఒక ఎక్స్ప్రెషన్ని. So I try to get the best, ఏంటంటే బెస్ట్ అవుట్పుట్ అండ్ ఒక రకంగా చెప్పాలి బెస్ట్ ఇన్స్పిరేషన్.
అవుట్పుట్,
అది వాళ్ళని చూసి ఓకే ఇలా చేస్తే బాగుంటుందేమో అని అలా ట్రై చేస్తాను.
సో ఈ క్యారెక్టర్ చేస్తే బాగుండు అనిపించిందా, ఇలాంటి క్యారెక్టర్ ఫ్యాంటసీ?
ఇప్పుడు రైట్ నో నా ఫేస్కి లవ్ స్టోరీస్ బాగా సెట్ అవుతాయి అనుకుంటున్నాను నేను, నేనున్న ఫ్రేమ్కి.
ఓకే.
సో థ్రిల్లర్స్ ఇష్టం, డార్క్ రోల్స్ ఇష్టం, గ్రే రోల్స్, నెగిటివ్ అయినా కూడా I'm very happy to do.
ఓకే.
అలా ఫ్యాంటసీ, ఫిక్షన్ చెప్పా కదా! ఫస్ట్ అయితే భూమి మీదే ఉన్నా. కొంచెం ఎస్టాబ్లిష్ అయ్యాక then let me try.
And మీరు గాడ్ ఫాదర్ లేరు అని చెప్పారు కదా! సో, ఆ ఎంటరింగ్ ఆ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి?
చాలా ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఎంటరింగ్ అనే కాదు. మనం కొంచెం ఇప్పుడు నేను ఇప్పుడున్న స్టేజ్‌లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మాకు. ఇనీషియల్‌గా రోల్స్ రావడం కొంచెం కష్టంగా ఉంటది. ఆడిషన్‌లు ఇస్తా ఉండాలి. అలాంటి టైంలో వేరే రిఫరెన్స్‌లు ఏవో నడుస్తూ ఉంటాయి. డైరెక్టర్ తాలూకు రిఫరెన్స్‌లో, ప్రొడ్యూసర్ తాలూకు రిఫరెన్స్‌లో ఏవో నడుస్తుంటాయి. అవన్నీ దాటుకొని మనకి రోల్ వచ్చి ప్లే చేశాక అది సినిమా ఎడిటింగ్‌లో ఎంత లేచిపోతుందో తెలీదు మనకి.
ఓకే.
అర్థమైందా? సో, కొన్ని ఒక్కొక్కసారి లీడ్ రోల్స్ రావు. నేను 'బిగ్ బాస్'కెళ్ళిందే లీడ్ రోల్స్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో వెళ్ళా. ఎందుకంటే అంతకుముందు ఊరికే సపోర్టింగ్ రోల్స్ ఇలాంటివి వచ్చేవి. లీడ్ రోల్స్‌కి ట్రై చేస్తుంటే నీకు మార్కెట్ లేదు, రీచ్ లేదు అనేవాళ్ళనమాట.
ఓకే.
సో, అది అది చేద్దాం, అది మార్చుకుందాం అని చెప్పి 'బిగ్ బాస్'కెళ్ళా. రీచ్ పెంచుకుందాం, మార్కెట్ పెంచుదాం అని. బట్ అది చేసి వచ్చినా కూడా ఇప్పుడు ఏవో నడుస్తూనే ఉంటాయి పాలిటిక్స్. ప్రతి సినిమాలోనూ ఎక్కడో చోట ఏవో నడుస్తూనే ఉంటాయి. మనకు ప్రామిస్ చేసిన ఫస్ట్ ఒకటి చెప్తారు కదా! తర్వాత ఇంకోటి ఏదో అవుతది. ఎడిటింగ్‌లో కొన్ని లేచిపోతుంటాయి. సో, ప్రతి స్టేజ్ ప్రతి దశలోనూ ఏదో పెంట జరుగుతూనే ఉంటది.
చేంజ్ అవుతూనే ఉంటది.
యాహ్!
సో, ఇన్ని పెంటల్ని దాటి అసలు ఇదంతా దాటి మీరు ఈ స్టేజ్‌కి రావడం it's really great.
Thank you.
But the thing is మీరు ఒకవేళ ఇప్పుడు మీరే ఒక మూవీ తీయాలి అంటే మీ నార్మల్‌గా అందరూ కూడా రైటింగ్ కథలు రాస్తూ ఉంటారు. ఎవరైనా ఇమాజిన్ చేసుకుంటారు.
రైట్.
ఇలాంటి స్టోరీ ఉంటే బాగుండని. మీరు స్టోరీ రాసే ఉద్దేశం ఏమైనా ఉందా?
నేను రైటింగ్ చేస్తా. నేను షార్ట్ ఫిల్మ్స్ రాసేవాడిని. మా ఫ్రెండ్స్‌తో కలిసి కో డైరెక్ట్ చేసేవాడిని నేను. Short films, music videos. But movie అనేది చాలా పెద్ద యానిమల్ అది. అంటే అది షార్ట్ ఫిల్మ్స్ అంత ఈజీ కాదు. దాని స్కేల్ పెద్దది. దానికి 100% కమిట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు డైరెక్టర్‌గా ఉంటూ యాక్టింగ్ చేయలేం. చాలా కష్టం అది.
ఓకే.
అంటే మా సినిమాలో మా డైరెక్టర్ ట్రై చేశాడు గానీ ఫర్ అదర్ రీజన్స్. బట్ నేను ఒక మ్యూజిక్ వీడియో చేస్తున్నప్పుడు I was the director and I was the actor in it.
Okay.
Pawan Kalyan సార్‌కి ఒక ట్రిబ్యూట్ వీడియో చేశా. అప్పుడు నా దూల తీరిపోయింది. రెండు చేయడం చాలా కష్టం అని అర్థమైంది నాకు. అలా చేస్తున్నప్పుడు బ్యాలెన్స్ ఉండాలి. అంటే ఇప్పుడు మనమే డైరెక్టర్ అయ్యి మనమే యాక్టర్ అయ్యామనుకో, ఒక్కోసారి ఆ బ్యాలెన్స్ కోల్పోతాం. సినిమాని న్యూట్రల్‌గా చూడలేం. మనమే హైలైట్ అవుదాం అన్న ఒక ఆర్ మన అది ఎక్కువ ఆ బయాస్ నడుస్తూ ఉంటుంది.
యాహ్!
అది చేస్తే సినిమాకి నష్టం అది. మిగతా యాక్టర్స్ కూడా అన్‌ఫెయిర్ అలా చేస్తే. సో, అందుకని నాకేమనిపిస్తుంది అంటే డైరెక్టర్‌గా ఉన్నప్పుడు డైరెక్టర్‌గానే చేయాలి. యాక్టర్‌గా ఉన్నప్పుడు యాక్టర్‌గానే చేయాలి. So, if I have to go to direction then I won't act.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
చేసేనే ఈ మైకం పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.